రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి ఈ తేదీ పదే పదే ఎందుకు చెప్తున్నామంటే, రిటైర్మెంట్ వయస్సు పెంచిన తర్వాత యాభై ఎనిమిది నుంచి అరవై ఒక సంవత్సరాలకు గవర్నమెంట్ పెంచింది గత ప్రభుత్వం. ఆ పెంచిన తర్వాత మూ మూడేళ్లు పెంచిన తర్వాత మళ్ళీ ఈ ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఈ రిటైర్మెంట్ వయసు పెరిగినటువంటి వాళ్ళందరూ కూడా రిటైర్ అవ్వటం మొదలైంది. అట్లా మొదలైనటువంటి వాళ్ళు ఇప్పుడు అరే ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి అట్లా ఇప్పటి వరకు దాదాపు తొమ్మిది వేల మంది రిటైర్ అయ్యారు. ఈ తొమ్మిది వేల మందికి ఈ తొమ్మిది వేల మందికి ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ వాళ్ళ పెన్షన్ బెనిఫిట్స్ ఇవ్వలేదు. పెన్షన్ బెనిఫిట్స్ అంటే జీపీఎఫ్ ఉంటుంది, ఇందులో గ్రూప్ లింక్డ్ ఇన్సూరెన్స్ ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది, కమ్యూటేషన్ ఉంటుంది, ఎన్ లీవ్ ఎన్కాష్మెంట్ ఉంటుంది. ఇవన్నీ కలిపి వస్తాయి. ఇందులో జీపీఎఫ్ కానీ, గ్రూప్ లింక్డ్ ఇన్సూరెన్స్ కానీ, గ్రాట్యుటీ కానీ, అదేవిధంగా లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, ఇవి ఉద్యోగులు తాము దాచుకున్నటువంటి సొమ్మే కానీ గవర్నమెంట్ ప్రత్యేకంగా ఇవ్వవలసిన మొత్తం కాదు ఇది. కాబట్టి ఈ మొత్తాన్ని ఎప్పటికప్పుడు గవర్నమెంట్ చెల్లించాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ ఇది ఇవ్వకపోవటం చేత రకరకాలైనటువంటి ప్రణాళికలు వేసుకుంటారు, రకరకాల ఖర్చులకు తయారీలు చేసుకుంటారు. ఆ సమయానికి సమ్ము సొమ్ము అందకపోయేసరికి మానసిక ఒత్తిడికి గురై చనిపోయినటువంటి ఉద్యోగులే సుమారు ఇరవై ఆరు మంది ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళ సమావేశమైన వాళ్ళందరూ కూడా ఆ ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రిటైర్ అయినటువంటి వాళ్ళే. వాళ్ళందరూ ఇక్కడ ఉన్నవాళ్ళు మీరు చేయెత్తమంటే ఇప్పుడు అందరు కూడా చేయెత్తిండ్రు. అందరు కూడా ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రిటైర్ అవుతున్న అయిన వాళ్ళే. వాళ్ళల్లో అందరికీ కూడా ఈ బెనిఫిట్స్ రావాలి. ఆ బెనిఫిట్స్ను వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఒక ప్రమాదం ఏం జరుగుతున్నదంటే, ఈ మధ్యన కమిషన్ ఏజెంట్లు తలదూర్చి మేము ఇప్పిస్తామంటూ ఉద్యోగుల దగ్గర కమిషన్ అడుగుతున్నటువంటి వాళ్ళు కూడా తయారైనరు. దీంతో కొంతమందికి వచ్చినాయి, మాకు కూడా అట్లాంటి అవకాశం ఉంటుందేమో అని ఆ కమిషన్ ఏజెంట్ల కోసం దేవులాడుతున్న వాళ్ళు ఆర్థికంగా నష్టపోతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ప్రభుత్వం ఇటువంటి ఏజెంట్లకు తావివ్వకుండా తానే ఈ మొత్తాన్ని వెంటనే చెల్లించాలని ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం. అందరం కూడా కలిసి దాని సాధన కోసం మరి సంబంధిత మంత్రులను కూడా కలిసి మాట్లాడి దాని సాధన కోసం మరి లక్ష్మయ్య గారు ఉన్నారు ఇక్కడ, అందరం కూడా చొరవ తీసుకొని దాని సాధన కోసం ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తాం.
జిల్లాల నుంచి వెళ్ళి విచ్చేసిన మా పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో గత ఆరు నెలల నుంచి వెళ్ళి వాళ్ళు పాపం బాధపడుతూ మాకు రావాల్సిన మా మా సొమ్ము మాకు ఇప్పించండి, ప్రభుత్వం వారికి అనేక విధాలుగా ప్రయత్నం చేసినారు. అయినా కానీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించకపోవడం, అందుకని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నప్పుడు మీకు తెలుసు మరి ఎంత సాధక బాధకాలతో ఇక్కడికి వచ్చాము మీకు తెలుసు. కనుక ప్రభుత్వం ఇకనైనా మరి ఇవాళ ఆరు గంట మూడు గంటలకు క్యాబినెట్ కూడా ఉంది. మరి ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్గా ఈ విషయాన్ని పరి పరిగణలోకి తీసుకొని మీ క్యాబినెట్ తోటి కూర్చోబెట్టి మాట్లాడి మా పెన్షనర్లకు ఇరవై నాలుగు నుండి ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ పెన్షన్ పెన్షన్ రాలేదో వాళ్ళందరికీ ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో నెక్స్ట్ కార్యక్రమాన్ని మేము తప్పకుండా టేకప్ చేయాల్సి వస్తుంది. మరి ఈ రోజు సాయంత్రం మీరు క్యాబినెట్లో ఈ విషయాన్ని మీరు దృష్టిలో తీసుకొని ఇమ్మీడియట్గా ఇవ్వాలని చెప్పి మేము మరొక్కసారి మీకు అభినందన చేస్తూ మరి మిగతా కార్యక్రమాలు నడిపించాల్సిందిగా.